హలో వీవర్స్, భారతదేశ రాజకీయం చాలా వింతగా ఉంటుంటుంది, గొప్పగా కూడా ఉంటుంది. ఎందుకంటే భారతదేశం భిన్న పార్శ్వాలు కలిగిన నిర్మాణం. ఈ భిన్న పార్శ్వాలు ఆలోచన విధానంలో, నమ్మకాల్లో, విశ్వాసాల్లో, ఆచరణ పద్ధతుల్లో భిన్న పార్శ్వాలు ఉంటాయి. ఈ భిన్న పార్శ్వాలు ఉండటం మూలంగా రాజకీయ వ్యవస్థ కూడా ఆ అన్ని పార్శ్వాల వ్యక్తీకరణగా కనిపిస్తూ ఉంటుంది. ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం. భారతదేశం అంటే కేవలం భారతదేశమే కాదు. భారతదేశం అంటే కొన్ని రాజ్యాల కలయిక, భారతదేశం అంటే కొన్ని సంస్థానాల కలయిక, భారతదేశం అంటే కొన్ని సమూహాల కలయిక, భారతదేశం అంటే భిన్నత్వంలో ఏకత్వం. ఇంత భిన్నత్వం ఉన్న చోట ప్రతి అంశములో, ప్రతి విషయంలో ఖచ్చితంగా భిన్నత్వం కనిపిస్తుంది. దేశ నిర్మాణంలోనే ఆ భిన్నత్వం ఉంది. ఉత్తర భారతదేశానికి దక్షిణ భారతదేశానికి చాలా భిన్నత్వం ఉంది. పండగలు వేరు, సంప్రదాయాలు వేరు, కట్టుబాట్లు వేరు, భాషలు వేరు, సామాజిక నిర్మాణం వేరు. అందుకే ఎప్పుడు ఈ వైరుధ్యం నడుస్తూ ఉంటుంది. ఇది ఒక గోడలాగా ఉంటుంది. అందుకే దేశాన్ని పరిపాలించే వారు ఎవరైనా సరే ఏకపార్టీ వ్యవస్థతో మొత్తం దేశాన్ని తమ చేతుల్లోకి తీసుకొని పరిపాలించడం అనేది అంత సులభమైన పని కాదు. బహుశా నేను అనుకుంటా కాంగ్రెసేతర ప్రభుత్వం తమిళనాడులో ఏర్పడింది. మొట్టమొదటిసారి తమిళనాడులో ఏర్పడింది. అఫ్కోర్స్ సిపిఐ ఆనాడు కమ్యూనిస్టు పార్టీ, ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీ పశ్చిమ బెంగాల్, కేరళ లాంటి ప్రాంతాల్లో ప్రభుత్వాలను ఏర్పాటు చేసింది. కానీ ఒక ప్రాంతీయ పార్టీని ఏర్పాటు చేసుకొని కాంగ్రెస్ను కాదని అధికారంలోకి రావటం అనేది దక్షిణ భారతదేశంలో తమిళనాడులో ఒక నిర్మాణాన్ని చూస్తాం. అందుకే ఏ ప్రయోగమైనా సరే చాలా ప్రయోగం చేయడానికి దక్షిణ భారతదేశం సిద్ధపడుతుంది, ప్రయోగాలకి వెనకాడదు. ఆ వెనకాడని తత్వం వలన బ్రాహ్మణీయ వ్యతిరేక ఉద్యమాలు తెలుగునాడులో, మద్రాసులో వచ్చాయి. కేరళలో కూడా అక్కడ ఉండే ఆధిపత్యానికి వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు నిర్మాణం అయ్యాయి. తమిళనాడులో 1000 సంవత్సరాల కిందటనే ఇక్కడ వైష్ణవానికి భిన్నంగా శైవం వచ్చింది. ఇట్లా మనం చూస్తే ఒక్కొక్క ప్రాంతంలో, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క వ్యక్తీకరణ కనిపిస్తుంది. దక్షిణాది ప్రాంతాలు, ముఖ్యంగా దక్షిణాదిలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, ఈ నాలుగు రాష్ట్రాలకు ఉండే ఒక స్వయం ప్రతిపత్తి, అన్నింటిలో స్వయం ప్రతిపత్తి ఎప్పుడు ఉత్తర భారతదేశానికి సవాలుగా మారుతూ ఉంటుంది. భారతదేశంలో కాంగ్రెసేతర ప్రభుత్వాలు ప్రారంభమయ్యాక యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటు చేసి సంకీర్ణ ప్రభుత్వాలంట. ఈ సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పాటు కావటం అనేది వాటికి నాయకత్వం వహించడం కూడా దక్షిణాది నుంచే మొదలైంది. ఒక కాలంలో కరుణానిధి, మరో కాలంలో ఎన్టీ రామారావు, ఇంకో కాలంలో చంద్రబాబు నాయుడు, దేవేగౌడ, అంటే ఈ నాలుగు ప్రాంతాల నుంచి నలుగురు ప్రధానమైన నాయకత్వం సంకీర్ణ ప్రభుత్వాలకి నాయకత్వం వహించారు. ఈ విధంగా చూసినప్పుడు దక్షిణ ప్రాంతంలో అన్ని సామాజిక నిర్మాణాల్లో ప్రగతి భావన ఉన్నట్లే లింగపరమైన అంశాల్లో కూడా ప్రగతి భావనకు సంబంధించిన మూలాలు మనకు కనిపిస్తాయి. లింగపరం అంటే స్త్రీ పురుషులు. రాజకీయ వ్యవస్థలో పురుషాధిక్యత మనకు కనిపిస్తూ ఉంటుంది. మొత్తం సమాజంలో పురుషాధిక్యత ఉంటుంది, రాజకీయ వ్యవస్థలో ఇంకా ఎక్కువగా ఉంటుంది. అందుకే స్త్రీలు నిరంతరం పార్లమెంటరీ రాజకీయ వ్యవస్థలో తమ స్థానాన్ని నిలుపుకోవడానికి పోరాటం చేస్తూ ఉంటారు, యాతన పడుతూ ఉంటారు, సంఘర్షిస్తూ ఉంటారు, సంవాదం నడుపుతూ ఉంటారు. అయితే ఉత్తరాది నుంచి వచ్చే రాజకీయ నాయకత్వం ఉత్తరప్రదేశ్ అయినా, బీహార్ అయినా, మధ్యప్రదేశ్ అయినా, బెంగాల్ అయినా, గుజరాత్ అయినా, ఏ రాష్ట్రం తీసుకున్న ఢిల్లీ అయినా ఎక్కువ మేరకి ఒక్క బెంగాల్ని మినహాయిస్తే మిగతా రాజకీయ నాయకత్వం అంతా కూడా స్త్రీల వైపు నుంచి వచ్చే రాజకీయ నాయకత్వం పురుషుల మీద ఆధారపడి వస్తారు, భర్తల మీద ఆధారపడి. అనివార్యంగా కుటుంబంలో ఎవరో ఒకరు చనిపోతే, జైలుకు వెళ్తే వాళ్ళ స్థానంలో వీళ్ళు భర్తీ చేయడానికి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా గెలిచి అధికారంలోకి వస్తారు. మనకు తెలుసు, లాలూ ప్రసాద్ యాదవ్ జైలుకి వెళ్ళాడు, వెంటనే ఆయన భార్య రబ్రీదేవి ముఖ్యమంత్రి అయింది రాష్ట్రానికి. కనుక అట్లా ఒక ఇందిరాగాంధీని ఒక కాలంలో మినహాయిస్తే ఒక రకంగా ఇందిరాగాంధీ కూడా తండ్రికి ఉండే ఇమేజ్ని తీసుకొని రాజకీయాల్లోకి వచ్చి తర్వాత తనదైన ఒక ముద్ర ఈ దేశ రాజకీయ వేసి ప్రధానమంత్రి అయింది. ఇక బెంగాల్, పశ్చిమ బెంగాల్కు ఉండే ఒక ప్రత్యేకమైన అస్తిత్వం కూడా, ఎందుకంటే మొత్తం భారతదేశంలో బెంగాల్ 50 ఏళ్ళు ముందుంటుందని ఆలోచనలో, సామాజిక ప్రగతి భావంలో, మార్పుకు సంబంధించిన విధాన నిర్ణయాల్లో ఒక 50 ఏళ్ళు ముందుంటుంది అని అంటూ ఉంటారు. ఎందుకు అంటే ఆంగ్ల విద్య మొదలొచ్చింది, ఆంగ్లం చదువుకున్నారు, చైతన్యవంతమయ్యారు. అన్ని పోరాటాలకి కమ్యూనిస్టు పార్టీ అయినా, విప్లవ పార్టీలైనా, లేదా వివిధ ఆలోచనలు, సంఘ సంస్కరణ ఉద్యమం అయినా రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ళు, వివేకానందులు లాంటి వాళ్ళు ఆ ప్రాంతం నుంచి రావటం కూడా ఆ ప్రాంతానికి ఉండే ఒక ప్రత్యేకమైన అస్తిత్వంగా చూస్తాం. కనుక బెంగాల్ నుంచి వచ్చిన మమతా బెనర్జీ కొంత భిన్నంగా కనిపిస్తారు. ఆమె కూడా కాంగ్రెస్లో ఉండి తిరుగుబాటు చేసి అక్కడ తనకంటూ ఒక ప్రత్యేకమైన పార్టీని ఏర్పాటు చేసుకొని అధికారంలో కొనసాగుతున్నారు. ఒకటి రెండు ఉదాహరణలు మొత్తం ఉత్తర భారతదేశంలో ఒక సాధికారికమైన స్త్రీల వైపు నుంచి వచ్చిన నాయకత్వాన్ని చూసినప్పుడు ఒక ఇందిరాగాంధీ, మమతా బెనర్జీ, మధ్యలో పూర్తిగా ఆ పార్టీ మీద ఆధారపడి ఆ పార్టీ విధాన నిర్ణయాల్లో భాగంగా మాత్రమే స్పందించిన కొద్దిమంది బీజేపీ పార్టీలో ఉమాభారతి లాంటి వాళ్ళు కనిపిస్తారు. ఇవి మినహాయిస్తే ఉత్తర భారతదేశ స్వభావం ఏమిటంటే కులపరమైన అణిచివేత ఎక్కువగా ఉంటుంది, పితృస్వామిక అణిచివేత ఎక్కువగా ఉంటుంది. ఈ రెండు అణిచివేతలు ఎందుకు ఎక్కువ ఉంటాయంటే అక్కడి సమాజంలో సామాజిక ఉద్యమాలు చాలా తక్కువగా వచ్చాయి. సామాజిక ఉద్యమాలు తక్కువ రావటం మూలంగా చైతన్యం కూడా తక్కువ ఉంటుంది. కానీ దక్షిణ భారతదేశం పూర్తిగా దీనికి భిన్నంగా ఉంటుంది.
ఈ దక్షిణ భారతదేశంలో స్త్రీల వైపు నుంచి స్త్రీ అస్తిత్వం కోసం పోరాటాలు జరిగాయి. కందుకూరి వీరేశలింగం, గురజాడ అప్పారావు అక్కడి నుంచి మొదలు పెడితే మొన్న మొన్నటి స్త్రీవాదం సాహిత్యంలో, సమాజంలో, రాజకీయ వ్యవస్థలో ఒక వాదంగా, ఉద్యమంగా రావడానికి ఇక్కడ మూలాలు ఉన్నాయి. అదేవిధంగా తమిళనాడులో పెరియార్ ఉద్యమం వచ్చింది. పెరియార్ నాయకత్వంలో బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా ఉద్యమం సుదీర్ఘకాలం నడిచింది. ఆ ఉద్యమ ప్రభావంతో త్రిపురనేని రామస్వామి చౌదరి లాంటి వాళ్ళు హేతువాద ఉద్యమం నడిపారు ఆంధ్రప్రదేశ్లో, అంటే ఆనాటి ఉమ్మడి ఆంధ్ర. కనుక ఇట్లా అక్కడ కర్ణాటకలో చాతుర్వర్ణ వ్యవస్థకు వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు వచ్చాయి, బసవేశ్వరు నుంచి మొదలు పెడితే ఈనాటి వరకు. తమిళనాడులో పెరియార్ రామస్వామి లాంటి వాళ్ళు నిర్మాణం చేసిన ఉద్యమం ఒకవైపు, తెలుగు నేల మీద త్రిపురనేని రామస్వామి చౌదరి లాంటి వాళ్ళు ప్రారంభం చేసిన హేతువాద ఉద్యమం. ఇన్ని ఉద్యమాల ప్రభావం వలన ఇక్కడ దళితుల్లో చైతన్యం ఉన్నది, ఇక్కడ స్త్రీలలో కూడా చైతన్యం ఉన్నది.